హాయ్ వ్యూవర్స్, జనాల యొక్క కకృతి ఎలా ఉండిద్దంటే వారి యొక్క ప్రాణాలు కూడా తీసేదాకా వెళ్ళిపోయేది. మన దగ్గర మొన్న ఏదో బీర్ సీసాలు తీసుకెళ్తున్న లారీయో విస్కీలు తీసుకెళ్తున్న లారీ ఏదో బోల్తా పడితేనో పట్టుకెళ్ళిపోయారు. ఓకే, ఆ సమయంలో నిజంగా ఆ బీర్ అంటే ఓకేలా కానీ ఆల్కహాల్, ఆ విస్కీ బ్రాందీ ఉన్నాయి, అందులో ఏమైనా మంట కనుక వేస్తే మొత్తం బ్లాస్ట్ అయ్యింది. నాకు తెలిసి బీర్ అయితే అవ్వదనుకుంటున్నాను, ఎందుకంటే ఆల్కహాల్ పర్సెంట్ అందులో తక్కువ ఉంటుంది. బట్ విస్కీ, వోడ్కా, బ్రాందీలో ఆల్కహాల్ పర్సెంటేజ్ ఎక్కువ ఉండేది, నిప్పులు వేస్తే మండిపోయేది. ఒకసారి ఆలోచించుకోవాలి వాళ్ళు. మొన్న మాట్లాడుకున్నాం, కోళ్ళు పట్టుకెళ్ళారు, టమాటాలు పట్టుకెళ్ళారు, ఇలా రకరకాలు. విదేశాలలో కూడా ఇటువంటి ఘటనలు చాలా జరిగి ఉన్నాయి. బట్ 2-3 చోట్ల వచ్చేసి బ్లాస్ట్ జరిగింది. కారణం, వాళ్ళు పెట్రోల్ ట్యాంకర్ దగ్గర ఓసారి, డీజిల్ ట్యాంకర్ దగ్గర ఓసారి అలా చేశారు. ఇదిగో ఇప్పుడు లైబీరియాలో టొటోటో అనే ఒక పట్టణంలో కూడా ఇలా ఒక పెట్రోల్ ట్యాంకర్ ఆగింది, ఏదో సమ్ ప్రాబ్లం ఏదో అయింది, లీకేజ్ అవుతుంది, పెట్రోల్ ఎందుకు పోవాలని చెప్పేసి పట్టుకోవడానికి వెళ్తున్నారు వాళ్ళు. వాళ్ళు గుంపులుగా వెళ్ళారు, ఒక్కసారిగా బ్లాస్ట్, 40 మంది చనిపోయారు స్పాట్లో, 88 మంది తీవ్ర గాయాలు ఇప్పుడు ఆసుపత్రి పాలయ్యారు. సో కన్క్లూజన్ ఒకే ఒకటి, వీడియో ఇవ్వదలుచుకున్న మెయిన్ ఇంట్రెస్ట్ కూడా ఇదే, మనది కానీ సొమ్ము మనకొద్దు, లేదు అది అసలు ఫ్రీగా పోతుంది, నేలపాలైపోతుందిరా బాబు, మనం వాడుకుపోయినా వేస్ట్ అయిపోతుంది అనుకుంటే అది నిజంగా మనకు సరి అవసరమా కాదా, అండ్ అక్కడికి వెళ్ళి అది తీసుకోవటం ద్వారా నష్టం ఉండదా, లాభమే ఉండిద్దా అన్నది ఆలోచించుకోండి. నేను చాలా క్లారిటీ చెప్తున్నా. అక్కడికి వెళ్ళి అది తీసుకోవటం వల్ల మనకి ఏదన్నా ఇబ్బంది ఉండిద్దా లేదంటే లాభమే ఉండిద్దా అది చూసుకోండి. అంటే ఎవరికి నష్టం లేదు కదా, అది చూసుకోండి. అదర్వైజ్ దయచేసి కక్కుర్తిబడిగా మనది కాని దానికి ఇట్లా రోడ్డు మీద ఫ్రీగా దొరికేదానికి అస్సలు వెళ్ళొద్దు. పాపం లైబీరియాలో చనిపోయిన వాళ్ళు.